నూతన ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రితో పాటు వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తయి ఎవరి శాఖల్లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఈ దశలో గత 5 సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం పూర్తిగా వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసి పట్టించుకోనటువంటి పరిస్థితి. అందువల్ల గత 4-5 సంవత్సరాలుగా జరిగినటువంటి వ్యవసాయ రంగానికి జరిగినటువంటి అన్యాయం, రైతులకు జరిగినటువంటి అన్యాయం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నూతన ప్రభుత్వానికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మరి సమస్యల్ని వారి దృష్టికి తీసుకువెళ్ళటం జరుగుతుంది. ఆ రకంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తహసీల్దార్ కార్యాలయాల వద్ద ఈ రకంగా మెమోరాండాలు సమర్పించడం జరుగుతూ ఉంది. అనంతరం రాష్ట్ర మంత్రివర్యులు, వ్యవసాయ శాఖ మంత్రి, ఇతర మరి శాఖల మంత్రులకు కూడా వ్యవసాయ అనుబంధ రంగాల్లో మరి మంచి నాణ్యమైనటువంటి విత్తనాలు అందించాలి, మరి రుణాలు అందించాలి. అట్లాగే అనేక పోలవరం ప్రాజెక్టుతో పాటు ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉండేటువంటి ప్రాజెక్టులు, కాలువల రిపేర్లు, డ్రైనేజ్ వ్యవస్థ, వీటన్నిటినీ కూడా వారి దృష్టికి తీసుకువెళ్ళి వ్యవసాయ రంగంలో రైతాంగాన్ని నిలబెట్టుకునే దానికి అవసరమైనటువంటి చర్యలు చేపట్టాలని భవిష్యత్తులో మరి ఆ రకమైనటువంటి చొరవ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వైపు నుంచి, కౌలు రైతుల సంఘం వైపు నుంచి తీసుకోబోతున్నాం. ప్రస్తుతం వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. ఈ దశలో తక్షణం రైతాంగానికి అవసరమైనటువంటి విత్తనాలు 90% సబ్సిడీ మీద ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ కాలువల యొక్క రిపేర్లు పూర్తిగా ధ్వంసమైపోయినాయి. వచ్చినటువంటి నీటిని కూడా సద్వినియోగం చేసుకునేటువంటి పరిస్థితి లేదు. అందువల్ల ఇప్పటికే మరి జలశక్తి మంత్రి రామానాయుడు గారు మొత్తం కాలువలు, రిపేర్లు వీటి మీద దృష్టి పెడుతున్నామని చెప్పారు. వాటికి అభినందనలు తెలియజేస్తూ రాబోయేటువంటి రోజుల్లో మంచి సౌకర్యాన్ని డెల్టా రైతులకి ఇబ్బంది లేనటువంటి పద్ధతుల్లో ప్రతి చివరి భూముల ఎకరాకి నీళ్లు అందించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.